హాయ్ గాయ్స్, మీలో ఎంతమందికి నేల ములక్కాయల గురించి తెలుసా అండి? ఊర్లో ఉన్న వారికి అయితే తెలిసే ఉంటుంది వీటి గురించి. సిటీలో ఉండే వారికి అయితే అంతగా తెలియకపోయి ఉండొచ్చు. వీటిని తింటే హెల్త్ పరంగా చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీకు అవైలబుల్లో ఉంటే ఖచ్చితంగా వీటిని అయితే ఒకసారి తెచ్చుకొని తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఫస్ట్ అయితే నేను చూపిస్తున్నట్టుగా ఈ నేల ములక్కాయలను కొంచెం ఉప్పు వేసుకొని రోట్లో వేసుకొని గింజలు పోయే విధంగా ఈ విధంగా దంచుకొని వాష్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దానికి కావాల్సినవన్నీ కట్ చేసి పక్కన ఉంచుకున్నానండి. తర్వాత ఎగ్స్ను కూడా దాంట్లో పులుసులో వేద్దామని చెప్పేసి పక్కన అయితే పెట్టించుకున్నానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసేసుకొని హోల్ గరం మసాలా స్పైసెస్ యాడ్ చేసేసుకోవాలి. దాంట్లో ఉల్లిపాయ ముక్కలు అవి మంచిగా వేగిన తర్వాత నేను కట్ చేసుకున్న దాంట్లో సగం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపును కూడా యాడ్ చేసేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత నేల ములక్కాయలు కూడా దాంట్లో వేసుకొని ఐదు నిమిషాల తర్వాత ఈ కారంను కూడా యాడ్ చేసేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పులుసును కూడా యాడ్ చేసేసుకొని దాంట్లో ఇప్పుడు గరం మసాలా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఉడికించి పక్కన ఉంచుకున్న ఎగ్స్ను కూడా దాంట్లో వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.